రైతులందరికీ అయితే నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే మనం విత్తనాలు వేసుకున్న తర్వాత పత్తి విత్తనాలు మనం గడ్డి మొలుస్తుంది కదా, గడ్డి మొలిసిన తర్వాత ఎలా ఎలాంటి మందులు కొట్టుకుంటే చనిపోతుంది, ఎన్ని ఆకుల తర్వాత కొట్టుకోవాలి, ఎన్ని రోజుల తర్వాత కొట్టుకోవాలి అనేది ఈ రోజు ఈ వీడియో. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్లను కొట్టండి. గంట బిల్లు కొట్టడం వల్ల ఎక్కువ మంది రైతులకు వెళ్తుంది. పత్తి విత్తనాలు వేసిన కాడ నుంచి ఇరవై నుండి నలభై రోజుల్లో ఎలాంటి మందులు కొట్టుకోవాలి, లేదా మన పత్తిలో గింత రెండు ఆకులు కానీ కొంచెం మూడు ఆకులు కానీ అయితే ఇలా కనబడుతుంది చూడండి, అలా ఉంటే గింత ఏ మందు కొట్టుకోవాలంటే
ఈ మందు పేరు వచ్చేసి అయితే hitweed. ఇది వచ్చేసి అయితే లీటరు లీటర్ వచ్చేసి అయితే నాలుగు ఎకరాల వరకు కొట్టుకోవచ్చు. ఇది ఇంకోటి దీంతో పాటు ఇంకోటి ఉంటుంది, ఇది ఏంజల్ అనేది అదమ కంపెనీ వాడిది. ఇది వచ్చేసి ఈ రెండు మిక్సింగ్ చేసి అయితే మనం కొట్టుకోవాలి. ఇది మన రెండు ఆకుల మీద ఉన్నప్పుడు, ఈ రెండు ఆకుల మీద ఉన్నప్పుడు అయితే వస్తుంది, మంచిగా వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మార్కెట్లో రేటు వచ్చేసి అయితే దీని రెండింటి కలిపి మనకు వచ్చేసి అయితే ఐదు వేల ఏడు వందల నుంచి మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలకు దొరుకుతుంది. ఇది వచ్చేసి అయితే ఇది వచ్చేసి అయితే నాలుగు ఎకరాలు కొట్టుకోవచ్చు. గడ్డి గింత ఎక్కువ ఉంటే మూడున్నర అట్లా కొట్టుకోవచ్చు, లేదా ఎక్కువ గింత లేదు తక్కువ గింత ఉంటే నాలుగు వరకు నాలుగు ఎకరాల వరకు కొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే
ఇంకోటి వచ్చేసి అయితే Doze Maxx అనేది కూడా కొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే ఇరవై నుండి మన ముప్పై రోజులు నలభై రోజుల వరకు అయితే కొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకా ఎక్కువ గడ్డి ఉంటే గింత మన ముప్పై నుంచి నలభై నుంచి యాభై అరవై రోజులు అయితే ఇంత ఏ మందు కొట్టుకోవాలంటే hitweed max ఈ మందు వచ్చేది. ఈ మందు వచ్చేసి అయితే ఆకులు పెద్దగా ఉంటే ఇంత ఈ మందు అయితే కొట్టుకోవాలి. ఈ మందు వచ్చేసి అయితే మనం లీటరు లీటర్ వచ్చేసి అయితే మనకు నాలుగు ఎకరాల నాలుగు ఎకరాల వరకు కొట్టుకోవచ్చు, లేదా మనం మూడు ఎకరాల వరకు కట్టు కొట్టుకోవచ్చు గడ్డి ఎక్కువ కింద ఉంటే. ఇంకోటి వచ్చేసి అయితే ఈ మందు పేరు వచ్చేసి అయితే masters stroke. ఈ మందు అయితే ఒక రైతు అయితే కొట్టుకున్నారు. రిజల్ట్ అయితే చూడండి ఎలా ఉందో, ఇక్కడ ఫోటోలు వేస్తాను చూడండి చూడండి ఆ రైతు కూడా మాట్లాడిండు. రైతు ఒకసారి చెప్పేది వినండి ఒకసారి.
అన్న మనది స్ట్రోక్ వాడినావా?
ఆ స్టోవ్ వాడిన వారం రోజులు అవుతుంది.
ఆ.
మస్తు రిజల్ట్ ఉన్నది ఇది.
ఉమ్.
రెండు ఆకులు కూడా సా సావది, చెట్టుకు ఏం కాదు.
చెట్టుకి ఏమన్నా గడ్డి
గడ్డి చచ్చి మంచిగా వస్తుంది దీనికి.
మొత్తం చచ్చిందా?
మొత్తం చచ్చింది ఆల్రెడీ.
ఆ.
ఒక్కటి గునుగు ముదిరితే సావది అంతే. సావ ఎర్రబడి ఉన్నది.
ముదిరింది, కొద్దిగా ఎర్ర పడి అట్లనే ఆగింది. ఆహా.
మొత్తం అన్ని రకాలు చచ్చినాయి దీనికి. నెంబర్ వన్ పని చేస్తాను ఇది.
మంచిగా పని చేసిందా? ఆ, ఎన్ని రోజులు అవుతుందన్న కొట్టి?
వారం అవుతుంది.
వారం అవుతుంది. చెట్లకు మన పత్తి చెట్లకు ఏమన్నా అయిందా?
ఏం కాదు, ఏం కాదు. చెట్లకి ఏం ఒక్క చెట్టు కూడా కాలే. రెండు ఆకులు మీద ఉన్నా కానీ ఏం కాలే, చెట్టు ప్రాబ్లమే లేదు.
చెట్టుకైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు, మచ్చలు గిచ్చలు అట్లాంటివి ఏం కాలే.
ప్రాబ్లం ఏం లేదు, ఏం లేదు.
ఒక గడ్డి మాత్రం మొత్తం చచ్చింది.
చచ్చింది. కంది కూడా కంది కూడా కావాలి, కంది కూడా కొట్టిన.
నువ్వు అది కూడా కొట్టినావా? ఆ, ఇప్పుడు ఇది కొట్టినందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా
ఏ సూపర్. కైకిలోళ్ళు కైకిలోళ్ళ కొరత తగ్గింది కొంచెం, మాకు బెనిఫిట్ ఉంటుంది, రైతుకు బెనిఫిట్ ఇది.
ఆ, రైతుకు బెనిఫిట్. ఇప్పుడు వేరే రైతులు మరి వాడుకోవచ్చా?
కొట్ట వాడుకోవాలి, ఇదే వాడుకోవాలి. ట్రాక్టర్ బ్యాండ్ స్టోవ్ నిరుడు కూడా వాడిన నేను ఈ సంవత్సరం కూడా కొడుతాను.
ఆ, మస్త్. ఆ, నిరుడు కూడా వాడినావు.
మూడు లీటర్ కొట్టిన ఇది నేను.
అవునా?
పది పదిహేను పన్నెండు ఎకరాలకు కొట్టినది.
ఇప్పుడు ఎన్ని ఎకరాలకు కొట్టినావు మొత్తం? పన్నెండు ఎకరాలకు కొట్టినావు. కానీ నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచిగా నీకు గడ్డి మాత్రం చచ్చింది.
ఏ నిరుడు కొట్టిన, నిరుడు కూడా ఇదే కంపెనీ కొట్టిన, ఏడు కూడా ఇదే.
సాటిస్ఫై నువ్వు అంటే మంచిగా. ఓకే అన్న, thank you.
చూసిరు కదా, రైతు మాటల్లోనే విన్నారు. ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్లను కొట్టండి. Thank you watching this video.